అండి, welcome to my channel S R K little world. చేస్తున్నారు, ఎలా ఉన్నారు? ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేసింది. కొంచెం క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే బట్టలు అయితే చాలా ఉన్నాయి. నా బాస్కెట్ అయితే నిండిపోయింది బట్టల పుట్ట అయితే. ఏమో మెసేజెస్ వచ్చినాయి, మీ ఇంటి దగ్గరలో అదే పిడుగులు పడతాయి, వర్షాలు ఉన్నాయి అని చెప్పి అయితే మెసేజెస్ అయితే వచ్చినాయి. నా బట్టల బాస్కెట్ నిండిన ప్రతిసారి కూడా ఇలానే వర్షాలు పడతాయండి. చూడాలి బయట ఎలా ఉందో. నేనైతే జస్ట్ ఇప్పుడే అయితే లేసాను. ఇంకా నా వర్క్స్ అయితే స్టార్ట్ చేస్తాను. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో, సబ్స్క్రైబ్ చేయకుండా నా వీడియోస్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి.
అయితే వచ్చేద్దాం, బయటకు వచ్చి చూద్దాం ఎలా ఉందో వెదర్ అనేది. పర్లేదండి, ఎండగానే ఉంది. నా బట్టలన్నీ అయితే ఆరిపోతాయి, ఎండగానే ఉంది, ఎండ వస్తుంది మార్నింగ్.
త్వరగా అయితే వర్క్స్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. మా హస్బెండ్ అయితే ఆయన లేసేసరికి వంట అయితే కంప్లీట్ అయిపోవాలంట. సో చూద్దాం ఇంకా ఈరోజు ఏం కర్రీ చేస్తాను, ఎలా చేస్తాను, ఏం వర్క్స్ చేస్తాను అయితే చూసేయండి.
ఫస్ట్ అయితేనండి బ్రష్ అయితే చేసేస్తున్నాను. ఇంకా బ్రష్ అయితే చేయడం కంప్లీట్ అయిపోయాక ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నానండి. చూసారా, బాస్కెట్ మొత్తం నిండిపోయింది. ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను. నైట్ అయితే బద్దకిచ్చేసానండి.
స్టవ్ మీద కళాయి అయితే ఇంక ఇలానే వదిలేసా. ఇంకా మొత్తం కూడా క్లీన్ చేసేసి ఇంకా నేను వంట అయితే స్టార్ట్ చేసేయాలి. స్నానం చేయకుండా అయితే వంట అయితే స్టార్ట్ చేయనండి. కానీ ఈరోజు క్లీనింగ్ ఉంది కదా, స్నానం చేసిన తర్వాత క్లీనింగ్ చేద్దామంటే కుదరదు. సో ఇంకా స్నానం చేయకుండా అయితే వంట అయితే చేసేస్తాను ఈరోజు అయితే. ఈ రోజుకి ఒక్క రోజుకైతే.
వంటగదిలోకి అయితే వచ్చేసి వంటకి ముందు మొత్తం అంతా కూడా క్లీన్ అయితే చేసేసుకుంటున్నా అండి. అక్కడక్కడ ఒరిజినల్ వాయిస్ అయితే యాడ్ చేస్తున్నా కదండి, ఆ వాయిస్కి బ్యాక్ సైడ్ మీకు పక్షుల సౌండ్స్ అయితే వినిపిస్తున్నాయా? మా ఇంటి బ్యాక్ సైడ్ అయితేనండి ఖాళీ స్థలం ఉంది. ఆ ఖాళీ స్థలంలో గడ్డి టైప్ మొక్కలు అయితే లేసినాయండి. గడ్డి అనేది ఫోర్ are five feet అయితే ఉందండి. ఆటల్లో అయితే పక్షులు అయితే గూళ్ళు పెట్టినాయి. ఆ పిల్లలు తల్లులు అన్నీ కూడా ఓ కిచకిచ కిచ అనే అరుస్తూ ఉన్నాయి. వంటగది అంత క్లీనింగ్ అయిపోయాక వంటగది వరకు అయితే ఊడ్చేసానండి ఫస్ట్. ఇంకా నెక్స్ట్ రైస్ అయితే కడిగి పెట్టేస్తున్నాను. అయితే బుధవారం మంగళగిరి అయితే వెళ్ళా కదండి, బస్ అయితే చాలా రష్గా ఉంది కదా. నేనైతే అక్కడ ఒక ప్లాన్ అయితే వేసానండి. అందరూ దిగుతారు కదా, ఎక్కుతారు దిగుతారు, స్టెప్స్ ఉంటాయి. అందరు జనాలందరూ అయితే అక్కడే ఉంటున్నారు. ఇంకా నేనేం చేశానంటే బస్కి వేరే సైడ్ అయితే వెళ్ళిపోయి కిటికీలో నుంచి బ్యాగ్ బాటిల్ అయితే పెట్టేశానండి. నెక్స్ట్ అందరికంటే లాస్ట్ నేనే ఎక్కాను అండ్ సీటు కూడా ఉంది. రైస్ అయితే కడిగి పెట్టేశానండి, స్టవ్ ఆన్ చేసేసాను. ఇంక ఈ రోజు అయితే నేను పెరుగు చారు అయితే చేద్దామని చెప్పి ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నానండి. కట్ చేసిన ఆనియన్స్ ఒక బౌల్లో అయితే వేసేసుకొని ఉప్పు, కారం, కొంచెం పసుపు, వేసుకొని అయితే మిక్స్ చేస్తున్నానండి. బాగా మిక్స్ చేశాక నెక్స్ట్ పెరుగైతే వేసి కలుపుతున్నానండి. ఇంకా పెరుగులోకి కొంచెం వాటర్ కూడా వేసి కొంచెం పలచగా అయ్యేంత వరకు కలుపుతూ ఉన్నాను. బస్ ఎక్కేటప్పుడు ఆ జనాలను చూసి నాకు వచ్చిన ఐడియా ఎలా ఉందండి, నాకైతే భలే అనిపించింది. ఇంకా నేను రిటర్న్ అయ్యేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా సేమ్ ఐడియా అయితే అప్లికబుల్ చేశానండి. సో రెండు సార్లు కూడా సీట్లో అయితే కూర్చొని చక్కగా ఫ్రీగా అయితే వచ్చేసాను ఇంటికి. ఇంకా పెరుగులోకి అయితే తాలింపు అయితే వేస్తున్నానండి. తాలింపులో లాస్ట్లో కరివేపాకు వేస్తుంటే చూడండి ఆకులు ఎలా డ్యాన్సింగ్ చేస్తున్నాయో. ఇంకా పెరుగు చారులో తాలింపు అయితే వేసేసి కలిపేసి ఇంకా అక్కడక్కడ నాకు బూజులు అయితే కనిపిస్తున్నాయండి. ఇంకా నాకు ఎక్కడన్నా బూజులు కనిపిస్తే మాత్రం అస్సలు ఉండలేను, ముందలా వెళ్ళి క్లీన్ చేసేయాలి. సో ఇంకా మొత్తం అంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను. లోపు అన్నం ఉడికిపోయిందండి. ఇంకా గంజి అయితే వంపేశాను. నేను చూడనంత సేపు అయితే బూజులు ఉన్నా నాకు తెలియదు కదండి, నేను చూస్తే మాత్రం కంపల్సరీగా అయితే క్లీన్ చేసేస్తాను. రైస్ కూడా అయిపోయాక బాక్స్ అయితే పెట్టేశానండి. రైస్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పెరుగు చారు అయితే పెట్టేశాను. మా హస్బెండ్ కూడా ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోయారండి. దుప్పటైతే మడతేసేసి బెడ్షీట్ అయితే చేంజ్ చేద్దామని చెప్పి బెడ్షీట్ అయితే చేంజ్ చేస్తున్నానండి. ఇంకో విషయం ఏంటంటే అండి, నేను ఇన్స్టాగ్రామ్ అయితే కొత్తగా ఓపెన్ చేశానండి అకౌంటు. సో ప్లీజ్ అది కూడా ఫాలో అవ్వండి.
ఇంకా కొత్త బెడ్షీట్ అయితే వేసేస్తున్నా అండి. ట్యూస్డేకి ముందు అంటే మండే, ఇంకా నెక్స్ట్ ఫ్రైడేకి ముందు థర్స్డే అయితే నేను ఇలా చేంజ్ చేస్తూ ఉంటానండి. బెడ్షీట్ చేంజ్ చేసేసాక ఇంకా బట్టలు అయితే ఆరేసేసానండి.
నెక్స్ట్ అయితే బెడ్రూమ్లోకి అయితే వచ్చేసి నేను క్లీన్ చేయాల్సిన వాటి దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇంకా షెల్ఫ్ టైప్ ఉంటే ఒక చిన్నది, దాని మీదంతా డస్ట్ పట్టేసిందని చెప్పి తడిగుడ్డతో అయితే తుడుస్తున్నానండి. ఇంకా తుడిచేసి మళ్ళీ తీసిన వస్తువులన్నీ అక్కడ పెట్టేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి డ్రెస్సింగ్ టేబుల్ అయితే క్లీన్ చేస్తున్నాను. డ్రెస్సింగ్ టేబుల్ వీక్లీ వన్స్ అయితే క్లీన్ చేస్తాను, అయినా సరే ఫుల్గా దుమ్ము అయితే పట్టేస్తుంది. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్న సామానాలు కూడా క్లీన్ తీసేసి పక్కకు పెట్టేసి ఇంకా తడిగుడ్డతో అయితే తుడిచేసి అద్దమేమో వాటర్ చల్లి పేపర్తో అయితే తుడిచానండి. ఇలాంటి మిర్రర్స్ ఎప్పుడూ కూడా పేపర్తోనే తుడవండి, చాలా నీట్గా కనిపిస్తాయి. ఇంకా నెక్స్ట్ డ్రెస్సింగ్ టేబుల్ అంతా కూడా క్లీన్ చేసేసాక బెడ్రూమ్ అయితే క్లీన్ చేస్తున్నానండి. నీట్గా ఊడ్చుకొస్తున్నాను. హస్బెండ్ ఇందాక పడుకొని ఉన్నారు, ఆయన ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పి ఇంక ఇవన్నీ అయితే చేయలేదండి. ఇంకా ఆయన వెళ్ళిపోయాకైతే ఇవన్నీ చేసి రూమ్ వరకు ఊడ్చుకొస్తున్నానండి. బెడ్రూమ్ క్లీనింగ్ అయిపోయాక అంట్లయితే ఉన్నాయండి, అవి అయితే సదిరేస్తున్నాను. అందరూ కూడా అండి మీ ఇద్దరే ఉంటారు, మీ ఇద్దరికి ఏం పని ఉంటది, ఓ పనుంది పనుంది అని చెప్పి అంటావు అంటారండి. చూసారా అండి ఎంతవరకు ఉందో. నెక్స్ట్ బాత్రూమ్ అయితే క్లీన్ చేస్తానండి.
బాత్ చేసి వచ్చేసానండి, రెడీ అయిపోయాను. ఇంకా ఈరోజు అయితే పూజ చేయడం లేదు, లెవెన్ దాటిపోయింది. ఇంకా వీడియో ఎడిటింగ్ అయితే ఉందండి, ఇంకా వీడియో ఎడిటింగ్ అయితే చేయాలి.
ఓకే అండి, చూస్తూనే ఉండండి మన ఛానల్ని S R K little world. Bye bye అండి. Please do subscribe.